మహాత్ములు గలరు, ఎన్నెన్నో మార్గములు ఏర్పరిచినారు మనకి. కానీ మన దీక్షిత సాంప్రదాయకంలో ఐదు మార్గాలు ఏర్పరిచినారు. ఏమంటే, ఒకటి సాంఖ్య విచారణ, రెండు తారక విచారణ, మూడు అమ్నస్, ఈ రెండు తాలూకా భావన అమ్నస్క భావము, నాలుగు మహావాక్య విచారణ, ఐదు పూర్ణబోధ. ఇది మన పెద్దలు మనకు అందించిన. దీనికి అనేకమైనటువంటి ఇప్పుడు మహాత్ములు చెప్పారు కదా స్థితి. మరి ఏంటంటే వాళ్ళ అనుభవాక్యములు ఇవి. వాళ్ళు చెప్పిన మహాత్ములు అధ్యక్షులైనా ఉపాధ్యక్షులైనా గౌరవ అధ్యక్షులైనా ఏంటంటే అనుభవంతో అనుభవించి చెప్పినటువంటి వాక్యములు ఇప్పుడు విన్నారు. అయితే ఈ విధముగా సాంఖ్యమనగా ఏమిటి? ఎందుకంటే ఒక సీస పద్యం చెప్పి అది సాంఖ్యం అంటే పనికిరాదు, ఈ దీక్షితా సాంప్రదాయంలో పనికిరాదు. ఎందుకంటే కపిల మహాముని సాంఖ్య విచారణ చేస్తున్నాడు, పతంజలి మహాముని సాంఖ్య విచారణ చేస్తున్నారు, శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి బోధించిన సాంఖ్య విచారణ కూడా ఉంది. కానీ మన దీక్షితుల వారు అతను మనకు అందించినటువంటి సాంఖ్య విచారణ భద్రాద్రి రామశతకంలో ఉంది. తొమ్మిది శీర్ష పద్యాలతో చెప్పొచ్చు. అదే శీర్ష పద్య అదే భద్రాద్రి రామశతకంలో సాంఖ్య విచారణ సాంఖ్య యోగం కూడా పెట్టారు. అయితే కొంచెం దీని గురించి విచారణ చేసి ఆపేస్తాం, ఎందుకంటే కాలం లేదు. సాంఖ్యం అనగా ఏమిటి? సాంఖ్యం అనగా ఏమిటి? లెక్క. ఆ లెక్క ఎక్కడిది, ఎక్కడి నుండి వచ్చింది? సాంఖ్యం అనగా లెక్క. ఆ లెక్క ఎంత? ఇరవై ఐదు. అవి ఎలాగొచ్చాయి అన్నది ఇప్పుడు కొంచెం. అచల పరిపూర్ణ పరబ్రహ్మమందు తనకు తానే మాయ కలిగింది. మాయ యందు ఆకాశము, ఆకాశము యందు వాయువు, వాయువు యందు అగ్ని, అగ్ని యందు జలము, జలము యందు పృథ్వీ. చూడండి, ఒకటి ఐదుగా మారింది. ఈ ఐదు ఇరవై ఐదుగా మారాలి ఇప్పుడు, అంతే కదా. ఆకాశము రెండు భాగములై, ఎందుకంటే ఈ విధముగా చెప్పే ఎవరైనా చెప్పాలంటే మన యొక్క దీక్షిత సాంప్రదాయంకే సాధ్యము. ఇంకా భాగించి హరించి గుళించడం అంటే ఇంకా ఇంకా ఏ సాంప్రదాయానికి చెల్లదు. ఆకాశము రెండు భాగములై ఒక భాగం తన నిజంశంలో ఉండి ఇది జ్ఞాతాయను, రెండవ భాగము నాలుగు భాగములై మొదటి భాగము ఈ నాలుగు భాగాల్లో వాయువులో కలిసి ఒక భాగము మనసాయను, రెండవ భాగం అగ్నిలో కలిసి బుద్ధి ఆయను, మూడవ భాగం జలంలో కలిసి చిత్తమాయను, నాలుగవ భాగం పృథువులో కలిసి అహంకారమాయను. ఇక వాయువు వాయువు రెండు భాగములై అందు మొదటి భాగం తన నిజంశంలో ఉండుట చేత వ్యానవాయువాయును, రెండవ భాగము నాలుగు భాగములై అందు మొదటి భాగము ఆకాశంతో కలిసి సమాన వాయువాయును, రెండవ భాగం అగ్నిలో కలిసి సమాన ఉదాన వాయువాయును, మూడవ భాగము జలంలో కలిసి ప్రాణవాయువాయును, నాలుగో భాగం పృథువులో కలిసి అపాన వాయువాయును. ఇక అగ్ని అగ్ని రెండు భాగములై అందు మొదటి భాగం తన నిజంశంలో ఉండుట చేత చచ్చువాయును, రెండవ భాగం నాలుగు భాగములయ్యి అందు మొదటి భాగం ఆకాశంతో కూడుకొని స్తోత్రమాయను, రెండవ భాగం వాయువుతో కూడి త్వక్కాయను, మూడవ భాగము జలంతో కూడి జిమ్మాయను, నాలుగవ భాగం పృథ్వీతో కూడి గ్రాణమాయను. ఇక జలము జలము రెండు భాగములయ్యి అందు మొదటి భాగం తన నిజంశంలో ఉండు చేత రసమాయను, రెండవ భాగము నాలుగు భాగములయ్యి అందు మొదటి భాగము ఆకాశంతో కూడుకొని శబ్దమాయను, రెండవ భాగం వాయువుతో కూడి స్పరిశాయను, మూడవ భాగము అగ్నితో కూడి రూపమాయను, నాలుగవ భాగం పృథ్వీతో కూడి గంధమాయను. ఇక పృథ్వీ పృథ్వీ రెండు భాగములై అందు మొదటి భాగం తన నిజంశంలో ఉండు చేత గుదమాయను, రెండవ భాగము నాలుగు భాగములై అందు మొదటి భాగము ఆకాశంతో కూడి వాక్కాయను, రెండవ భాగం వాయుతో కూడి పాణాయను, మూడవ భాగము అగ్నితో కూడి పాదమాయను, నాలుగవ భాగం జలంతో కూడి గువ్యమాయను. ఇవియే చతుర్వింశతీతీత తత్వములు. వీటికి సాక్షి జ్ఞాత. ఆకాశ పంచకము, వాయు పంచకము, అగ్ని పంచకము, జల పంచకము. ఆకాశ పంచకం అనగా జ్ఞాత, మనసు, బుద్ధి, చిత్తము, అహంకారం. ఇవి సర్వకాల సర్వ వ్యవస్థల యందు పనిచేస్తుంటాయి, అంతరింద్రియములు. వాయు పంచకము సమాన, వ్యాన, ఉదాన, ప్రాణ, అపానం, ఇవి ప్రాణేంద్రియము, పంచ ప్రాణేంద్రియములు. ఇక అగ్ని పంచకము శ్రోత్రము, త్వక్కు, చచ్చు, జిహ్వ, గ్రాణం, ఇవి జ్ఞానేంద్రియములు. జల పంచకము శబ్ద, స్పర్శ, రూప, రస, గంధం. ఇవి ఎవరైనా ఏం మాట్లాడినా విషయాన్ని టక్కులు లాక్కొని ఈ జ్ఞానం చేత గ్రహించి చెప్పగలిగే శక్తి సామర్థ్యాలు విషయాన్ని గ్రహిస్తుంది. ఇది విషయాన్ని గ్రహిస్తుంది. ఇక పృథ్వీ, వాక్కు, పాణి, పాదము, గువ్యము, గుదము, ఇవి నిత్యము చేయవలసిన కర్మేంద్రియములు. ఎక్కడి నుండి వచ్చింది? ఒకటి నుండి ఇరవై ఐదే. కాబట్టి ఈ సాంఖ్య విచారణ ఎలాగ ఉంటుంది అంటే దీని ఆకాశ అంశములు, వాయు అంశములు, అగ్ని అంశములు, జల అంశములు, పృథ్వీ అంశములు. అంటే ఇరవై ఐదు ఎక్కడ ఏ పుట్టాయి అన్నది కూడా దీనిలో మన పెద్దలు మనకు క్లియర్గా ఇచ్చారు. అదేంటంటే మనం బయట పెట్టక చెప్పక సాంఖ్య విచారణలో ఏమీ లేదు. ఈ పరిగెడుతున్న జీవుడు ఒకటి చెంపకాయ కొడతా అమ్మా గురుదేవ అంటాం, అది ప్రాణము. ఇవి ముక్తిదాయకమవుతాయని మన పెద్దలు దీని వంకన సాంఖ్య విచారణ చేస్తే దానిలో ఏదో వచ్చేస్తుంది, అది భ్రమపడడం వేస్ట్. సాంఖ్య విచారణ తెలుసుకొని ఓ సాంఖ్యం అంటే ఇదే అన్న విషయాన్ని మనం పెద్దల చేత విని దాన్ని విడిచిపెట్టేవాళ్ళ. ఎలాగ విడిచిపెట్టాలంటే సాంఖ్యం ఇక్కడ ఆపేస్తాను. ఇచ్చాపురంలో భక్తుడు ఉన్నాడు, ఇంకోటి అడుగుతున్నాడు, నాయన బా ఒక ఇతిహాసం చెప్పి ఆపేస్తాను.